మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk, uh, today I would like to introduce about a wonderful and an effective movie which should be watched at least once in my life, in our lifetime. మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సినిమా గురించి పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. కాస్త ఆట విడుపుగా ఉంటుందని. ఎంత గొప్ప అంటే మనకు కమర్షియల్ మూసధోరణి సినిమాల్లో పడి కొట్టుకుపోతున్నటువంటి మనకు అప్పుడప్పుడు కొన్ని అద్భుతమైనటువంటి ఆణిముత్యాలు లాంటి సినిమాలు మన దృష్టిలో పడుతూ ఉంటాయి. నిజానికి చాలామంది దృష్టిలో అవి పడవు. ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట చూసినప్పుడు మన దృష్టి కూడా కాస్త అటువైపు మళ్లించే ప్రయత్నం నిజానికి క్రిటిక్స్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఒక క్రిటిక్గా కూడా నాకు, ఎందుకంటే నేను I'm I'm I love watching movies very much అండి, in fact to say that. ఎందుకంటే ప్రతి మూవీలో కూడా అంతర్గతంగా ఒక అద్భుతమైనటువంటి తాత్విక జీవన కోణం దాగి ఉంటుందని నా ఉద్దేశం. అఫ్ కోర్స్ ఇప్పుడు మనకు రొటీన్ రొడ్డకొట్టుడు సినిమాలను పక్కన పెడితే మనకు ప్రత్యామ్నాయ సినిమాలని కొన్ని ఉంటాయి. అంటే those are the movies movies which should be watched once in our life time అనమాట. అంటే జీవితంలో ఒక్కసారైనా మనం అట్లాంటి సినిమాలు చూస్తే మన లోపలికి మనం మనల్ని తెరుచుకుని చేసే ఒక ఒక గొప్ప అద్భుతమైన ప్రయాణం కనిపిస్తుంది. అట్లాంటి సినిమా ఏమిటంటే నోడిదవారు నోడిదవారు ఎనంటారే, నోడిదవారు ఎనంటారే అంటే చూసిన వాళ్ళు ఏమంటారు అనేటువంటి ఒక కన్నడ మూవీ అండి. చాలా గొప్ప సినిమా అనిపించింది నాకు. ఎందుకంటే నోడిదవారు ఎనంటారే, చూసిన వాళ్ళు ఏమంటారు. నిజానికి ఈ కొటేషన్ మన జీవితంలో ఎప్పుడూ మనకు కనిపిస్తూ ఉంటుంది. నిజానికి చాలామంది తమ యొక్క జీవితాన్ని ఎట్లా మౌల్డ్ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారంటే, అయ్యో సమాజం చూస్తే ఏమనుకుంటుందో, సమాజంలో ఉన్న వాళ్ళు గమనిస్తే ఏమనుకుంటారో నా గురించి అని చెప్పేసి వాళ్ళ అభిరుచులని వాటిలన్నింటినీ కొట్టేసుకొని పక్కింటి వాళ్ళ కోసం బ్రతుకుతాం బ్రతకడం మొదలు పెడతారు. తన చుట్టూ ఉన్న సమాజం కోసం బ్రతకడం మొదలు పెడతారు. బట్ ఇందులో ఉన్న గొప్ప విషాదం ఏమిటంటే వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ సొంత జీవితాన్ని వాళ్ళు కోల్పోతారు. నీ సొంత జీవితాన్ని నువ్వు కోల్పోవడం కంటే గొప్ప విషాదం ఇంకేముంటుందండి. చాలా భయంకరమైనటువంటి విషాదం ఏంటంటే నీది కాని నీ జీ నీ నీది కాని జీవితాన్ని నువ్వు జీవించడం కన్నా మహావిషాదం ఏముంటుంది. సో అందుకే ఈ సినిమా పేరు నోడిదవారు ఎనంటారే అని పెట్టారు కన్నడంలో. అంటే తెలుగులో చూసిన వాళ్ళు ఏమంటారు. ఎప్పుడు కూడా అయ్యో చూసిన వాళ్ళు ఏమంటారు నేను ఈ పని చేస్తే, చూసిన వాళ్ళు ఏమంటారు నేను ఆ పని చేస్తే, నన్ను అందరూ గమనిస్తున్నారేమో, నేను ఇది చెయ్యొచ్చు చేయకూడదు అని చెప్పేసి తన ఇష్ట ఇష్టాన్ని తన అభిరుచుల్ని మొత్తం పక్కన పెట్టేసి ఒక పనికి మారిన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు చాలామంది. It it is the pathetic situation. అంటే ఎందుకంటే ఈ సమాజానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలు, కొన్ని సరిహద్దులు ఉంటాయి. ఆ సమాజం ఎప్పుడైనా సరే తన తన దగ్గర ఉన్నటువంటి కొలపాత్రలో మాత్రమే నిన్ను వేసి అంచనా వేస్తూ ఉంటుంది. అంటే తనకు అనుగుణంగా నువ్వు ఉన్నావా లేదా అని మాత్రమే ఈ సమాజం ఆలోచిస్తుంది. నీ అభిరుచులతో, నీ ఇష్టాయిష్టాలతో దానికి పని లేదు. మరి ఎంతసేపు తన కొలతల్లో ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తే నిజానికి వాస్తవ వాస్తవంగా మన జీవితాన్ని మనం కోల్పోతాం. సో మనకు నచ్చినటువంటి జీవితాన్ని మనం లీడ్ చేయటమే నిజమైన జీవిత పరమార్థం అనే విషయం మనకు ఈ మూవీ ద్వారా దర్శకుడు చాలా గొప్పగా పోర్ట్రే చేశాడండి. ఈ మూవీలో ఉన్నటువంటి ప్రధాన పాత్ర ఏమిటంటే నవీన్ శంకర్ చాలా ప్రధానమైనటువంటి పాత్రలో ఉంటారు. ఈ సిద్ధార్థ్ అనేటువంటి ఒక యువకుడు ఐటీలో పనిచేస్తూ ఉంటాడు బెంగళూరులో. అతనికి ఒక నేపథ్యం ఏమిటంటే అతని కుటుంబ నేపథ్యంలోంచి అతని యొక్క ఐడియాలజీ కానీ, అతని భావజాలం కానీ, అతన్ని ఒక అంటే ఏమిటంటే దాన్ని ఒక వాగాబాండ్ లాగా అతను ఈ బికమ్స్ ఏ వాండరర్. అంటే ఎక్కడ నిర్దిష్టంగా ఒక చోట పనిచేసే వీలు లేకుండా తీరా టీమ్ లీడర్గా పనిచేస్తూ ఉంటాడు ఐటీలో. ఆ సందర్భంలో ఏమవుతుందంటే తనకు అమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయి తనని తృణీకరించి వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి బాధలో ఉంటాడు. అరే నేను ఇంత సిన్సియర్గా తనను ప్రేమిస్తున్నాను, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది ఏమిటా అనేటువంటి ఒక బాధలో ఉంటాడు. ఆ సందర్భంలో ఆ బాధలోంచి తను వర్క్ మీద చాలా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. తను వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వల్ల విదేశాలకు ఆ కంపెనీ పని మీద ఒక ప్రమోషన్ లాగా వెళ్ళేటువంటి అవకాశం కూడా అతను మిస్ అయిపోతాడు. ఇట్లాంటి సందర్భంలో అతని తల్లి అతని యొక్క నాన్నగారు చనిపోతారు తన నేటివ్ ప్లేస్లో. ఆ నాన్నగారు చనిపోతే నాన్నగారు అంత్యక్రియల కోసం ఆ ఊర్లో వెళ్ళినప్పుడు ఇదే కంపెనీ వారు మళ్ళీ చెప్తాడు, అయ్యా నీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తాను నేను, నువ్వు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, మరి త్వరగా వస్తే నీకు ఆ ప్రాజెక్ట్ అప్పచెప్తాను, మళ్ళీ నువ్వు తిరిగి ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి అంటాడు. అప్పటికే ఏమవుతుందంటే తన ఊరికి తల్లి తండ్రి గారి అంత్యక్రియల కోసం వెళ్ళినటువంటి ఆ సిద్ధార్థ అక్కడ ఆ తండ్రి గారి అంత్యక్రియల కోసం వచ్చినటువంటి ఊళ్ళో వాళ్ళందరూ కూడా వాళ్ళ అమ్మ గురించి చెడుగా మాట్లాడుకోవటం వింటాడు. వాళ్ళ అమ్మ గురించి వాళ్ళందరూ చెడుగా మాట్లాడుకోవటం విని ఒక అనీజీనెస్కి కూడా చాలా డిస్టర్బ్ అయిపోతాడు అనమాట. అట్లాంటి డిస్టర్బ్డ్ మోడ్లో when he was there సడన్గా కంపెనీ నుంచి ఫోన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కోపాన్ని అంతా కూడా వాళ్ళ అమ్మని ఈ రకంగా అందరూ నలుగురు మాట్లాడుకోవటం అతనికి నచ్చక వాళ్ళ అమ్మను కూడా కోపగించుకుంటూ అట్లాంటి వాతావరణంలో నుంచి ఈ కంపెనీ అతనితో కూడా కోపంగా మాట్లాడి నేను రాను పో అని చెప్పేసి అంటాడు. సో ఆ ఉద్యోగం ఆ అవకాశం కూడా పోతుంది. సో ఇట్లా పరిస్థితులు తనని డ్రైవ్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కడ ఏం లేకుండా అసలు ఏమిటి సమాజం, ఎందుకు పొద్దాక ఇది నన్ను నిర్దేశిస్తూ ఉంటుంది, నా జీవితం ఎంతేనా అని చెప్పి ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం అనమాట. అట్లా ఈ he has been changed as a wanderer అనమాట. ఇంకొక అన్వేషకుడిగా మారిపోయి, ఒక వ్యాండరర్గా మారిపోయి, ఒక వ్యాగాబాండ్గా మారిపోయి ఇంకా అట్లా ఒక బ్యాగ్ తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. ఇక తర్వాత తన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. తన ప్రయాణంలో తన జర్నీలో ఎదురొచ్చినటువంటి రకరకాల వ్యక్తులు, వాళ్ళతో రకరకాల అనుభవాలు అలా ఎదురవుతూ ఉంటాయి. ఆయనకి విచిత్రమైనటువంటి అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. నిజానికి ఇక్కడ ఒక సినిమా చూస్తున్నప్పుడు మనం ఈ సినిమాలో ఎవరు హీరో అనుకుంటాం కదా, ఇక్కడ ఈ సిద్ధార్థ అనే పాత్ర మనకు ఒక హీరోలాగా కనిపించదు, చాలా సాధారణమైనటువంటి మనిషి. మన కళ్ళెదురుగా మన నైబర్ అనిపిస్తుంది అనమాట, మన ఇరుగు పొరుగు వాడ, మన చుట్టూ మన రోజు మన నిత్యం మన కళ్ళ ముందు కనిపించేటువంటి ఒక క్యారెక్టర్ని, ఒక మనిషిని, ఒక సగటు మానవుణ్ణి మనం చూస్తున్నాం అనేటువంటి అనుభూతికి మనం లోనవుతామండి ఈ సినిమా చూస్తున్న సేపు కూడా. ఆ నవీన్ శంకర్ ఆ మూడ్ ఆఫ్ థాట్స్ కానీ, ఆ మూడ్ ఆఫ్ యాక్షన్ కానీ, అట్లాంటి ఒక వాతావరణాన్ని మన చుట్టూ ఒక మెలంకాలిక్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తుంది. అంటే మనం కూడా ఒక మూడ్లోకి తీసుకెళ్ళిపోతుంది. చాలా అద్భుతంగా నటించాడు నవీన్ శంకర్ కూడా ఈ సిద్ధార్థ పాత్రలో సిద్ధార్థ పాత్రలో. ఆ తర్వాత తన ప్రయాణంలో ఇంకొక స్త్రీ పరిచయం అవుతుంది. తను ఏమిటంటే బలవంతంగా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తున్న సందర్భంలో స్వేచ్ఛను కోరుకుంటూ తను బయటకు వస్తుంది. తను కూడా అట్లాగే స్వేచ్ఛను కోరుకుంటూ బయటకు వచ్చిన సందర్భంలో సిద్ధార్థతో కలవటం, మళ్ళీ తనతో కొంతకాలం కలిసి ప్రయాణం చేయటం, మళ్ళీ కలిసి ఉందాం అనుకునే లోపు మళ్ళీ తన తన నుంచి తనను వదిలేసి తను వెళ్ళిపోవటం. ఇట్లా అంటే పరిస్థితులు ఎప్పటికో ఒక కొత్త పాఠాన్ని చెబుతూ ఉంటాయి ఇక్కడ సిద్ధార్థ అనేటువంటి పాత్రకి. నిజంగా ప్రతి ఫ్రేమ్ కూడా మనం అసలు చాలా బ్యూటిఫుల్ సినిమాటోగ్రఫీ ఉంటుందండి దీంట్లో. అంటే ఆ మూడ్ ఆ మూడ్ ఆఫ్ థాట్ ఏదైతే ఉందో దాన్ని చాలా బాగా ఎస్టాబ్లిష్ చేస్తుంది మనకు కనిపించే ప్రతి దృశ్యం కూడా. అంటే అందుకే దీన్ని మనం ఒక గొప్ప దృశ్య కావ్యంగా కూడా మనం చెప్పుకోవచ్చు. తర్వాత తన ప్రయాణంలో భాగంగా అతను అలా వెళుతూ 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 తిరుగుతూ వెళుతూ ఉన్నప్పుడు తనకు ఒక గొర్రెల కాపరి, చిన్నపిల్లాడు, గొర్రెలు కాస్తున్న ఒక పిల్లవాడు కనిపిస్తాడు. అతని పేరు మల్లన్న. ఆ గొర్రెల కాపరి అయినటువంటి ఆ పిల్లవాడితో ఉన్నటువంటి సన్నివేశాలు చాలా అద్భుతమైనటువంటి దృశ్య దృశ్య చిత్రీకరణ ఉంటుందండి అక్కడ. తర్వాత లైఫ్కు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి తాత్విక కోణాల్లో వాళ్ళిద్దరి మధ్యలో కూడా డైలాగ్స్ మనల్ని మంత్రముగ్ధులు చేస్తాయి నిజానికి కూడా. ఈ బెంగళూరులో అతనికి ఈ పిల్లవాడికి మధ్యలో కాస్త ఇంటిమసీ, అంటే కొంచెం ప్రేమానుబంధం బలపడిన తర్వాత, ఒక స్నేహబంధం బలపడిన తర్వాత పిల్లవాడితో అంటాడు సిద్ధార్థ, అవును నువ్వు నా బెంగళూరు రావచ్చు కదా, మా బెంగళూరు వస్తే నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, ఇట్లా గొర్రెలు కాసుకోవడం ఏంటి ఇక్కడ, ఎందుకు, హ్యాపీగా చదివిస్తాను నేను అక్కడ, నేను చదువుకున్న తర్వాత ఇంక మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు అంటాడు, నువ్వు బెంగళూరులో ఉద్యోగం చేసే కదా ఇక్కడికి వచ్చావు అంటాడు. ఎంత గొప్ప డైలాగ్ అండి అది. అంటే నువ్వు అన్నీ బెంగళూరులో ఉద్యోగం చేసి చివరికి అక్కడ ఏమీ మిగలక నువ్వు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇట్లా నా పల్లెటూరు పల్లెటూరుకు వచ్చావు, గొర్రెలు కాస్తున్నట్టు నాతో నువ్వు స్నేహం చేస్తున్నావు కదా, నువ్వు మాత్రం సాధించింది ఏంది అక్కడ, ఇంకా నా కొత్తగా మళ్ళీ చూ చూసారా మన జీవితం ఎప్పుడు ఎట్లా ఉంటుందో ఎవరు చెప్పలేం. దాని నుంచి బయటపడిన తర్వాత బయటపడినటువంటి జీవితం మనకు మరొకరి కోణంలో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ మనం ఉన్నది ఎక్కడ? అద్భుతం అనుకున్నటువంటి జీవితాన్ని వదిలి మరో ప్రపంచంలో అడుగుపెట్టిన తర్వాత మన గతాన్ని మనం అద్భుతం అనుకుంటూ వేరే వాళ్ళ కొత్త పాఠాలు చెప్తాం. ఇంతకంటే గొప్ప తాత్విక philosophical tone, philosophical touching aspect ఏముంటుందండి? అట్లా ఆ పిల్లవాడు, గొర్రెల కాపరి అయినటువంటి పిల్లవాడు పాత్ర పేరు మల్లన్న. ఆ మల్లన్నకి ఈ సిద్ధార్థ పాత్రకి మధ్యలో కూడా మంచి సంభాషణలు ఉంటాయి. మనల్ని ఒక ఒకంత ఆలోచనకు గురి చేసేటువంటి అద్భుతమైన సంభాషణలు కూడా ఉంటాయి ఇక్కడ. తర్వాత ఈ గొర్రెల కాపరి అయినటువంటి మల్లన్నతో పాటు సిద్ధార్థ చేసేటువంటి ప్రయాణంలో ఒక్కొక్క ఫ్రేమ్ కూడా చాలా అద్భుతమైనటువంటి ల్యాండ్స్కేప్స్, బ్యూటిఫుల్ సీనరీస్ ఉంటాయండి.
మనం అట్లా మనల్ని అట్లా హాంట్ చేస్తే వెళ్తే అవి అట్లా మనం స్టిక్ ఆన్ అయిపోతాం. అట్లా motionless, we become motionless for a few minutes by looking at that beautiful photographs అనమాట. ఒక మంచి అద్భుతమైన ఫోటోగ్రాఫ్ అంటే సినిమాటోగ్రఫీ అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఈ మల్లన్న పాత్రని, గొర్రెల కాసే పిల్లవాడి యొక్క పాత్రని కూడా చాలా అద్భుతంగా పోర్ట్రే చేశాడు కుల్దీప్ కరియప్ప డైరెక్టర్. నిజంగా హ్యాట్సాఫ్ టు డైరెక్టర్ అండి. ప్రతి ఫ్రేమ్ కూడా చాలా ఒక ఒక అద్భుతమైన కళాఖండంలాగా కనిపిస్తుంది మనకి. అట్లా అంటే సినిమాటోగ్రఫీ అంత గొప్పగా ఉంది. అంటే మొత్తానికి అట్లా అన్వేషణలో వెళ్తూ వెళ్తూ ఇతను రైటర్, అంటే he wants to become writer. Siddhartha అనే పాత్ర తను రైటర్గా కావాలని కోరుకుంటుంది. ఇట్లా అట్లా తను రైటర్ అవ్వడానికి మొత్తము he has become a wanderer అనమాట. అట్లా తిరుగు తిరుగుతూ ఉంటాడు. అంటే జనరల్గా తిరుగుబోతూ అనకూడదు కానీ బట్ ఒక సంచారి, ఒక ఒక దేశ సంచారిలాగా మారిపోయి అట్లా వెళ్ళిపోతూ ఉన్న క్రమంలో ఒకసారి ఒక మెయిల్ పెడతాడు ఒక రైటర్కి. అంటే తన పేరు జానకి పాత్ర అనమాట. ఆ జానకి పాత్ర పద్మావతిరావు గారు చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు దీంట్లో కూడా. తర్వాత ఇంకో పాత్ర ఏమో అపూర్వ భరద్వాజ్ గారు నటిస్తారు. ఈ జానకిని అనేటువంటి ఆమె ప్రముఖ రచయిత్రి అనమాట. ఆమెకు ఒకసారి లెటర్ రాస్తాడు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారని. తర్వాత అక్కడికి మరి ఆ జానకి పాత్రను చేరుకుంటాడా చేరుకోడా, తర్వాత ఏమవుతుందనేది సరే సినిమా సస్పెన్షన్ కోసం అట్లా ఉంచినప్పటికి కూడా ఇంకా అక్కడ ఒక అద్భుతమైనటువంటి సస్పెన్షన్ ఉంటుంది. ఏం లేదు, ఇక సస్పెన్షన్ అంటే ఏంటంటే చూడాలి అది, అంటే దాన్ని రివీల్ చేసినా నష్టమే లేదనుకుంటాను. ఎందుకంటే ఇంతకీ ఆ ప్రముఖ రచయిత్రి ఎవరో కాదు, తను ఊరు వదిలి రావడానికి కారణమైనటువంటి తల్లి. తల్లిని అందరూ తను ఏదో తప్పు చేసింది అంటే తన నాన్నగారిని, వాళ్ళ నాన్నగారిని వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు స్త్రీని రకరకాలుగా దూషిస్తారు. అంటే నిజానికి సమాజంలో ఎట్లా ఉంటుందంటే మగాళ్ళు తప్పు చేసినా కానీ తిట్టడానికి, తిట్టిపోయడానికి, దూషించడానికి ముందు స్త్రీని తొందరగా విక్టిమ్ అయిపోతుంది ఈ సమాజంలో. స్త్రీనే తప్పు పడతారు కదా, కానీ ఆ స్త్రీ అలా చేయడానికి అనుకున్నటువంటి కారణాలు ఏమిటి అని చెప్పేసి ఈ సమాజం ఎప్పుడూ ఆలోచించదు. మరి వాళ్ళ తల్లిగారి కోణంలో ఆలోచించినప్పుడు వాళ్ళ తల్లి చేసింది కరెక్టే అని మనకు అనిపిస్తుంది. కానీ ఆ కోణంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఆలోచించగలిగేటువంటి సహనము, ఓపిక ఈ సమాజానికి లేదు. నేను ముందే చెప్పినట్టు ఏ సెట్ ఆఫ్ రూల్స్ అనేవి ఈ సమాజాన్ని నడిపిస్తూ ఉంటాయి. ఆ నిర్దిష్ట ప్రమాణాలకు లోబడి ఈ సమాజం ఆలోచిస్తూ ఉంటుంది. అంతకు మించి లోతుగా ఇండివిజువల్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ దాకా ఈ సమాజం రాదు. ప్రతి వ్యక్తి యొక్క స్వేచ్ఛ దగ్గర కూడా ఈ సమాజం ఆలోచించదు. అంటే మెజారిటీ వర్గం, మెజారిటీ భావజాలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మాత్రమే అనుకరిస్తూ నియమించబడినటువంటి నిబ నియమ నిబంధనలు కాబట్టి ఆ ఆ స్పియర్ ఆఫ్ స్పెక్ట్రంలోనే ఈ సమాజం యొక్క పోకడ, దాని ఆలోచన ఉంటుంది. దానికి లోబడి లేనటువంటి వ్యక్తుల్ని ఈ సమాజం చాలా క్రూరంగా నిర్బంధిస్తుంది, హింస పెడుతుంది, దూషిస్తుంది, ఏదైనా చేస్తుంది. అట్లాంటి దానికి బలైపోయినటువంటి ఒక క్యారెక్టర్ సిద్ధార్థ ప్లస్ సిద్ధ సిద్ధార్థ పాత్ర యొక్క తల్లి పాత్ర జానకి కూడా మనకు కనిపిస్తుంది దీంట్లో. మరి జానకి కూడా ఏంటంటే, జానకి పాత్ర మనం ఏం పోర్ట్రే చేస్తుందంటే స్వతంత్రం కోరుకుంటుంది. ఒక స్త్రీ చదువుకోవాలనేటువంటి ఆశ, చదువుకోవాలి, నేను విజ్ఞానవంతురాలు కావాలి, నేను ఈ సమాజాన్ని గైడ్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రొఫెషన్లో నేను ఉండాలి, నేను ఒక దిక్సూచిగా ఉండాలి ఈ సమాజానికి అని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి, సెల్ఫ్ రిలయన్స్ తోటి, ఆత్మగౌరవంతో స్వేచ్ఛ కోసం పరితపించేటువంటి ఒక స్త్రీమూర్తి యొక్క స్వభావాన్ని జానకి పాత్ర మనకు చాలా అద్భుతంగా పోర్ట్రే చేస్తుంది. At the bottom of the society చూసినప్పుడు ఆమె వల్ల మరి సిద్ధార్థకి లైఫ్ స్పాయిల్ అయిపోయి అతను ఆ అన్వేషణలో వెతుక్కుంటూ పోతే చివరికి మరి రచయిత్రి రూపంలో తల్లిని కలుసుకోవటం దగ్గర కూడా అది చెప్తే మనం గ్రహించలేం, కానీ చాలా అద్భుతమైనటువంటి సన్నివేశాలు కూడా మరి తల్లి కొడుకుల మధ్యలో కూడా ఉంటాయి. అంటే ఇది లాస్ట్కి సస్పెన్స్ రివీల్ చేసేటువంటి అంశం అనమాట అక్కడ. కానీ అంటే ఈ మూవీ మొత్తంగా ఏంటంటే కొంచెం స్లో పేస్లో మనకు వెళ్తున్నట్టు అనిపిస్తుంది, కానీ if you are immersed in that subject, అంటే what will happen later అనేది కనుక మీరు ఆలోచిస్తూ పోతే కొంచెం గొర్రెల కాపరి మల్లన్న దాకా వెళ్ళేదాకా కూడా ఇంకో ఇంకాస్త డెడ్ స్లో పేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది మూవీ మనకు. కొంచెం అక్కడక్కడ బోర్డమ్గా అనిపించినప్పటికి కూడా మీరు ఎప్పుడైతే యాజ్ I told earlier మీరు ఆ సబ్జెక్ట్లోకి కనుక ఇమ్మర్స్ అయిపోయి ఉంటే మీకు అది కూడా పెద్దగా బోర్ ఏమనిపించదు. అంటే కొన్ని సినిమాలు కొందరు మాత్రమే బాగా నచ్చుతాయి, అంటే సబ్జెక్టుని మనం దృష్టిలో పెట్టుకుంటే. ఇక తర్వాత మల్లన్న పాత్ర మనకు ఎంటర్ అయిన తర్వాత, అంటే గొర్రెల కాపరి పాత్ర మనకు ఎంటర్ అయిన తర్వాత ఇక ప్రతి ఫ్రేమ్ కూడా చాలా అద్భుతమైనటువంటి వండర్ఫుల్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్స్ ఉంటాయి. కాబట్టి ఇంకా మనం చూస్తూ ఉండిపోతాం మనం ఆ సీన్స్ కూడా. తర్వాత ఆ రెండు పాత్రల మధ్య ఉన్నటువంటి ఆ జాలీ ట్రిప్స్ కానీ అండ్ ఎంజాయింగ్ the nature కానీ అవన్నీ కూడా మనల్ని కట్టిపడేస్తాయి, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. అట్లా ఒక లో డెన్సిటీలోంచి హై డెన్సిటీ దాకా ఒక గాఢ గాఢతను సంతరించుకుంటూ మూవీ ఎలా అలా అలా క్లైమాక్స్కి ఆ హైపర్ హొరైజన్లోకి అట్లా మనల్ని తీసుకెళ్తుంది లైక్ ఎనీథింగ్ అనమాట. కాబట్టి నోడిదవారు ఎనంటారే అంటే లాస్ట్కి ఏంటంటే చూసిన వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి ఈ సమాజం కోసం బతకడమే కాదు, నీకు నువ్వు బతకాలి, నీకు నచ్చినటువంటి జీవితాన్ని నువ్వు లీడ్ చేయాలి. ఎందుకంటే life is a choice which will come to your door, which will knock at your door only once. జీవితం నీది, ఒక్కసారే నీకు వస్తుంది. నీ జీవితాన్ని నీకు నచ్చిన రీతిలో నువ్వు జీవించాలి. That is ultimate philosophy of this film అనిపిస్తుందండి. అంటే ఎంతసేపు ఈ సమాజానికి నేను నచ్చుతున్నానా, ఈ సమాజం నచ్చినట్టు నేను బతుకుతున్నానా అనటం కాదు, అసలు నీకు నువ్వు నచ్చాలి, నీ అభిరుచులకు అనుగుణంగా, నీ ఇష్టాలకు అనుగుణంగా. అంటే not to disturb the other norms in the society. సొసైటీలో ఉన్న నామ్స్ డిస్టర్బ్ చేయాలని కాదు, కానీ అది మళ్ళీ మితిమీరిన స్వేచ్ఛలోకి మనల్ని నెట్టేస్తుంది, అది కాదు. కానీ అట్లీస్ట్ నీ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా, నీ అభిరుచులకు అనుగుణంగా నువ్వు నడవాలి, నీ జీవితాన్ని నువ్వు అనుభవించాలి. That is the meaning of life అని చెప్పేసి మరి ఈ సిద్ధార్థ కూడా పాత్రకు తగ్గట్టు నాకు సిద్ధార్థ అంటే సిద్ధార్థుడు గుర్తొస్తున్నాడు. సిద్ధార్థుడు కనుక అడవుల్లోకి వెళ్ళిపోయి, ఈ రాజ్యాన్ని త్యజించి అడవుల్లోకి వెళ్ళిపోయి ఒక గొప్ప తత్వవేత్తగా ఎట్లా అయితే గౌతమ బుద్ధుడిగా మారిపోయాడో, మరి తన జీవితానికి అర్థం తీసుకునే క్రమంలో కూడా మనకు ఈ సిద్ధార్థం చూసినప్పుడు ఆ సిద్ధార్థుడు కూడా కాస్త అట్లా మనకు కనిపిస్తాడు మన ఆలోచనలోంచి. చాలా అద్భుతమైనటువంటి మూవీ అండి. మీరు కొంచెం ఓపికగా మీరు మూవీ చూడగలిగితే ఒక లైఫ్ ఫిలాసఫీని, ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఫిలాసఫీని, ఒక వండర్ఫుల్ జర్నీ ఆఫ్ లైఫ్ని మీరు డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అదండి ఈ మూవీ గురించి నేను చెప్పదలుచుకుంది. నోడిదవారంటే నోడిదవారు ఎనంటారే కన్నడం, చూసిన వాళ్ళు ఏమంటారు అనేది movie. So really hats off to Kuldeep Cariappa director and Naveen Shankar performance అద్భుతంగా ఉంది. సిద్ధార్థ రోల్ చేసిన అతను. తర్వాత అమ్మాయి అపూర్వ భరద్వాజ్ కూడా చాలా బాగా చేశారు. జానకి పాత్రలో పద్మావతి రావు కూడా చాలా అద్భుతమైనటువంటి నటన. ప్రతి frame cinematography, hats off to cinematography and all. And slow పేస్లో చాలా నరేటివ్ అంటే చాలా గొప్ప నరేటివ్ టెక్నిక్ అండ్ గొప్ప ల్యాండ్స్కేప్స్, సీనరీస్, మంత్రముగ్ధుని చేసేటువంటి సన్నివేశాలు. సో స్లో పేస్లో మూవీ వెళ్ళినప్పటికి కూడా చాలా ఎఫెక్టివ్గా మనల్ని కట్టిపడేస్తుంది అన్నమాట ఈ మూవీ. కాబట్టి don't miss it. It is available in Amazon Prime. నోడిదవారు ఏనంటారే, చూసిన వాళ్ళు ఏమంటారు, that's a movie అండి. Have a nice day. Please watch it. This is your Chittaluri. నా రివ్యూ నచ్చినట్లయితే మరి నన్ను సపోర్ట్ చేయండి, చేస్తారు కదా, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Love you all once again. Me Chittaluri.